నమస్తే, ఇది ఒక పేరడీ వీడియో. జోక్ అయినా పేరడీ అయినా విడమర్చి చెప్పాల్సి వస్తే దాని పంచ్ పోతుంది. పూర్తిగా చూడండి, మీకు అర్థం కాకపోతే చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఎక్కడ నీతి ఎక్కడ, నిజం ఎక్కడ, మంచి ఎక్కడ, మమత ఎక్కడ? మనసుల్లోనా కాదు, నో, మనుషుల్లోనా? నెవర్ నెవర్. మరెక్కడ ఎక్కడ?
మంటల్లో
Yeah, I mean, it's, it's really come as quite a shock to me that there is this level of, of really uh, hatred and violence from the left.
మనిషికి మస్క్కి మధ్యన రగిలే మంటల్లో
Uh, I, I always thought the, the left, you know, Democrats were supposed to be the party of, of empathy, the party of caring, and yet they're burning down cars, they're firebombing dealerships, they're uh, firing bullets into dealerships.
మంటల్లో మనిషికి మస్క్కి మధ్యన రగిలే మంటల్లో. There goes my Tesla. కథ ఏంటంటేనండి, రెండు వేల ఇరవైలో జార్జ్ ఫ్లాయిడ్ ప్రొటెస్ట్లు జరుగుతున్నప్పుడు ఇతను కైల్ రిటన్హౌస్ అనే అతను ఇల్లినాయ్ రాష్ట్రంలో ఉండేవాడు. విస్కాన్సిన్ రాష్ట్రానికి వాళ్ళ అమ్మ డ్రైవ్ చేసుకొచ్చింది. అక్కడ నిరసన ప్రదర్శనలు జరుగుతుంటే తను తన సెల్ఫ్ అపాయింటెడ్ లా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్గా తన A R fifteen whatever the gun, అతని చేతిలో ఉన్న గన్ అది ఇది తీసుకొని వచ్చి ఆ ప్రొటెస్ట్లని అక్కడ ఉన్న షాపులని డిఫెండ్ చేస్తానంటూ వచ్చి అక్కడ ఇద్దరు వ్యక్తుల్ని కోల్డ్ బ్లడ్తో చంపాడు, ఇంకొక వ్యక్తిని గాయపరిచాడు. అది పోలీసులు చేయాల్సిన విషయం ఇతని చేతుల్లోకి తీసుకొని రాష్ట్రాల సరిహద్దులు దాటి ఇక్కడికి మరీ వచ్చి ఏలు పెట్టి కెలికి చంపాడు. చంపితే అతని మీద కోర్టులో కేసు ఆఫ్ కోర్స్ ప్రాసిక్యూట్ చేసినప్పుడు ఆ ప్రాసిక్యూషన్ టైంలో జ్యూరీ సింపతి కోసం అలా దొంగ ఏడుపులు ఏడ్చాడు. అతనికి శిక్ష పడలేదు, ఎందుకంటే టెక్నికాలిటీ మీద ఆత్మ సంరక్షణ కోసం చేశారనే టెక్నికాలిటీ మీద అతన్ని వదిలివేశారు. కానీ అసలు ఏ విధమైన రిపెంటెన్స్ లేకుండా అతను ప్రవర్తిస్తూ వచ్చాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు. అతనికి వత్తాసుదారులు ఉన్నారు. అమెరికాలో గన్ కల్చర్కి ఎంబాడిమెంట్ ఎవరు అంటే అతన్ని చూపిస్తారు. సో అదే విధంగా చేసిందంతా చేసి మొసలి కన్నీళ్లు గార్చడానికి అతని ఫేస్ కోర్టులో ఎలాగైతే ఏడ్చాడో అని మధ్యలో ఒకసారి అలా జ్యూరీ వంక చూశాడు. చూసి తన వెంక సింపతిగా ఉన్నారా లేదా అన్నట్టుగా చూశాడు. సో అదంతా రికార్డ్ అయింది. అదే రకంగా మొసలి కన్నీరు కారుస్తున్నాడు ఎలాన్ మస్క్ అన్న ఉద్దేశంతో ఆ పేరడీ చేశారు ఆ వీడియో. ఆ వీడియోకి నేను ఒక పాట జత చేశాను అంతే.